హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యో నమః. ఏప్రిల్ 5 శనివారం 2025 సంవత్సరం, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, చైత్రమాసం, శుక్లపక్షం, తిథి అష్టమి, రాత్రి 12:31 వరకు, వారం శనివారం, స్థిరవాసరే, నక్షత్రం ఆరుద్ర, ఉదయం 10:27 వరకు, యోగం అతిగండ, రాత్రి 12:42 వరకు, కరణం భద్ర, మధ్యాహ్నం 1:09 వరకు, తదుపరి భవ, రాత్రి 12:31 వరకు, వర్జ్యం రాత్రి 10:14 నుండి 11:48 వరకు, దుర్ముహూర్తం ఉదయం 5:56 నుండి 7:33 వరకు, అమృతకాలం లేదు. రాహుకాలం ఉదయం 9 గంటల నుండి 10:30 వరకు, యమగండ కేతుకాలం మధ్యాహ్నం 1:30 నుండి 3 గంటల వరకు, సూర్యరాశి మీనం, చంద్రరాశి మిథునం, సూర్యోదయం 5:56, సూర్యాస్తమయం 6:10. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.